హలో ధర్మవరం, మన ధర్మవరంలో నూతనంగా హిమబిందు కంటి పరీక్ష కేంద్రం ప్రారంభించారు. ఈ కంటి పరీక్ష కేంద్రం నందు మీకు ప్రత్యేక ఆధునిక పద్ధతిలో వైద్య సేవలు కలవు. ఇక్కడ ప్రత్యేకతలు: సంపూర్ణ అన్ని వయసుల వారికి కంటి పరీక్షలు చేయబడును. అత్యవసర కంటి సేవలు, దగ్గర చూపు, దూరపు చూపు పరీక్ష, కలర్ విజన్ టెస్ట్, తలనొప్పి మరి ఇంకెన్నో సమస్యలకు చూడబడును. అలాగే ఇక్కడ all types of specs, cooling glasses, branded frames and contact lens లభించును. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఈ I clinic exact address వచ్చి హిమబిందు I clinic, Apollo pharmacy పక్కన, సంగీత mobiles opposite, railway station road, Gandhinagar, Dharmavaram.
జోహార్ బీసీల ఐక్యత,
బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జోహార్ జ్యోతిరావు ఫులేకే.
పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను. ఫోటో ఫోటో ఫోటో
జోహార్ జ్యోతిరావు ఫులేకే, జోహార్ జ్యోతిరావు ఫులేకే.
మన బీసీ కులాల బాంధుడు మన జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ధర్మవరం బీసీ ఉద్యోగుల సంఘం తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎన్నో ఏళ్ల వంటి ఎస్సీ ఎస్టీ బీసీలతో అణగారిన వర్గాలని చైతన్యం తెప్పించడంలో మొదటి సామాజిక స్పృహ ఉన్న సామాజిక కర్త కార్యకర్త మన అందరి ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే. రాత్రిపూట విద్య నేర్పి చైతన్యం చేసిన మన జాతిని మేల్కొల్పిన మహాత్ముడు. అందుకే మొట్టమొదట మహాత్మా అని బిరుదును కూడా మన జ్యోతిరావు పూలేకే దక్కింది. కొన్ని కారణాలు, కొన్ని రాజకీయ అనివార్యాల వల్ల ఎప్పుడో మహాత్మా జ్యోతిరావు పూలేగా పిలువబడిన పూలేను గుర్తింపు రాకుండా అణగారిన వర్గాలని అణగదొక్కిన విధంగానే జ్యోతిరావు పూలే ఆశయాలను కూడా కూలదోసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ అధిగమించి ఈరోజు బీసీలో చైతన్యం రావడం, ఒక ముప్పై సంవత్సరాల నుండి పూలే ముప్పై సంవత్సరాల కింద పూసే పూలే అనే పదం కూడా తెలియని మన సమాజంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పూలే పండుగ ప్రభుత్వం పండుగగా ప్రకటించే స్టేజ్కి తెచ్చుకున్నాం. ఇది మన గొప్ప విషయం, మన జాతి గొప్ప విషయం, మనమందరూ సాధించిన విషయం అని చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనము ఆశించిన పదోన్నతుల్లో అయితే ఉద్యోగుల పదోన్నతుల్లో రిజర్వేషన్, తర్వాత మనకి రాజకీయ రిజర్వేషన్, మహిళలకు ముప్పై మూడు శాతానికి రిజర్వేషన్కి సుముఖంగా చూపుతున్న ప్రభుత్వాలు మనకి బీసీలకు రిజర్వేషన్ శాతం పెంచడంలో ఎందుకు వెనుకబాటు తనం చూపుతున్నాయో అర్థం కావడం లేదు. ఈ దిశగా బీసీలందరూ ఐక్యతగా ఒక తాటిపై నిలబడి ఈ రాబో తరాలకి బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కూడా రావాలని, ఆ దిశగా మనం అందరం పయనించాలని, అంతవరకు ఈ ఉద్యమాలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ దిశగానే మేము ప్రయాణం చేస్తాం.